హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. ఇప్పుడైతే మనం ప్లంబింగ్ చేసేటప్పుడు మనం షవర్లోకి hot water and cool water రెండు వచ్చే విధంగా తక్కువ డబ్బులతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, అంటే వాల్ మిక్సర్ వాడకుండా ఇదిగోండి ఇక్కడ గేజర్ పాయింట్ అయితే ఇచ్చాం. చూడండి, దీని నుంచి ఎలాగ వచ్చి ఏం చేసామంటే రెండు మనం షవర్ కంట్రోల్ అయితే రెండు తీసుకున్నాం ఫ్రెండ్స్. రెండు షవర్ కంట్రోల్ తీసుకుని ఇలా వేసుకున్నాం అనమాట. రెండు పెట్టుకుని సెంటర్లో టీ పైప్ పెట్టుకుని పైకి అయితే షవర్కి అయితే ఇచ్చుకున్నాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఏం చేసామంటే స్టెప్ బెండ్ వాల్ అయితే వాడాం ఫ్రెండ్స్. చూడండి, అంటే పైప్ మీద పైప్ వచ్చేటప్పుడు ఏం చేసామంటే స్టెప్ బెండ్ వాల్ అయితే వాడాం. అలాగే పక్క బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా ఇదిగోండి, అంటే ఒకే గ్రేజర్ పాయింట్ రెండు బాత్రూములకు కూడా. సో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా షవర్కి అంటే వేడి నీళ్ళు అండ్ చల్లని నీళ్ళు వచ్చేటట్టు మనం చేసుకున్నాం ఫ్రెండ్స్. సో మీరు చూడొచ్చు, రెండు షవర్ కంట్రోల్ వేసుకుని పైకి అయితే ఇచ్చుకున్నాం. ఓకే, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి మాకు కొంచెం ఆసక్తి కలుగుతుంది. Okay, thank you friends, bye.